జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం చిన్న జీయర్ స్వామి వారి ప్రజ్ఞా తరగతులలో పిల్లలు నేర్చుకునే శ్లోకాల గురించి మనం తెలుసుకుందాము. పిల్లలు నిద్రించేటప్పుడు పఠించవలసిన శ్లోకము. ఈ శ్లోకము పఠించటం వల్ల పిల్లలకి అరుగుదల బాగుంటుంది, పీడకలలు రాకుండా ఉంటాయి. ఈ శ్లోకంలో హనుమంతుల వారిని, గరుత్మంతుణ్ణి, భీముడిని తలుచుకోవడం జరుగుతుంది. ఆ శ్లోకం చెప్పమ్మా, నిద్రపోయేప్పుడు పఠించే శ్లోకం.
రామస్కంధం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః స్మరే నిత్యం దుస్స్వప్నం తస్య నశ్యతి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. విన్నారు కదండి, ఈ ప్రజ్ఞా తరగతులు అనేది పిల్లలకి ఆధ్యాత్మిక భావాలు పెంపొందడానికి ఒక మంచి మార్గము. జై శ్రీమన్నారాయణ.